ఈరోజు అయితే టిఫిన్ లెమన్ రైస్, వంకాయ, white rice, beans, carrot and semiya sweet. ఇది వంకాయ ఉల్లిగడ్డ వేసి కర్రీ. ఈరోజు అయితే ఇది టిఫిన్ రెడీ చేశారు లంచ్ మాకైతే. వీళ్ళకైతే ఇన్ని కడిగి పెట్టుకుర్రు. బయట అయితే ఎండ దంచుతుంది మంచిగానే. ఇంకా 9 గంటలకి ఎండ అంటే ఎండ హైదరాబాద్లో చూసారా, చాలా ఎండ వేడి స్టార్ట్ అయిందనమాట. 40, 38, 40, 39 వరకు వెళ్ళింది వెదరు. వీళ్ళైతే ఇంకా నిద్ర లేస్తారే. ఇదో సాత్విక్, సాత్విక్ లైట్గా జ్వరం ఉంది. జాను అయితే ఆడ కొనుక్కొని ఉంది. ఇక్కడైతే లైట్ ఆన్. సాత్విక్, సాత్విక్, ఓం కొడుక, ఓం ఓం. జాను అయితే చూసిండ్రా. సాయిరామ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలానే మా లైఫ్ ఇలానే ఉంటుంది. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూశారు కదా ఇవాళ ఏం స్పెషల్ చేశారు, అలాగే రోజు ఏమేమి స్పెషల్ చేస్తారు, ఏమేమి వంట చేస్తారు, ఏం సాంబార్ చేస్తారు, ఏం కర్రీ చేస్తారు, ఏం టిఫిన్ చేస్తారో అన్నీ మీకు తెలుపుతాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేసుకో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.